పది లవంగాలు, ఈ చెక్క ముక్క, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసి ఒకసారి తిప్పేయాలి. ఒక స్పూన్ ఉప్పు, మూడు టీ స్పూన్లు కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, మనం గ్రైండ్ చేసుకున్న మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు, చిన్న ఉల్లిపాయలు వేసాను రెండు, వేసేసి బాగా పిసుక్కుంటూ కలిపేయాలి. కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక అరగంట వదిలేయాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని ఒకసారి ఇలా అనేసుకుంటే అంటుకోకుండా ఉంటుంది. ఆయిల్లో పసుపు వేసినా కానీ కూర అంటుకోదు. ఒకసారి ఇలా ఆయిల్లో రెండు లవంగాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇలా వేసేసుకోవడమే. ఇది హాఫ్ కేజీ చికెన్. దీనికి ఒక పది లవంగాలు, ఇందాక చూపించినంత చెక్క ముక్క, రెండు టీ రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది. ఇది హై ఫ్లేమ్లో ఉంచి ఇలా చికెన్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి ఇలా వేయించేస్తే తర్వాత మూత పెట్టేసుకోవచ్చు. దీనికి ఆయిల్ ఎక్కువగా పట్టదు, మసాలాలు కూడా ఎక్కువ పట్టవు. నేను దీన్ని ఇవాళ టమాటో రసంతో చేస్తున్నాను. ఇక్కడ కొంచెం ఆయిల్ అలా కనిపిస్తుంది కదా, ఫ్లేమ్ మీడియంలోకి తిప్పేసుకొని ఇంకా మీ మూత పెట్టేసి నెమ్మదిగా మగ్గించుకోవడమే. ఆనియన్లో ఉన్న వాటర్ తోటి, చికెన్లో ఉన్న వాటర్ తోటి చికెన్ కుక్ అయితే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి వదిలేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మూత తీసి ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత కొంచెం ఇలాగా వాటర్ వస్తాయి. ఆనియన్ వేసాం కదా, ఆ ఆనియన్లో వాటరు, చికెన్లోని ఉన్న నీళ్ళు ఇలా బయటకు వచ్చి దాని నీళ్ళతో అది ఉడికిపోతుంది. ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకోవడమే. అలా మధ్య మధ్యలో మూత తీసుకుని కలుపుతూ వేస్తే చికెన్లోకి మసాలాలన్నీ బాగా పట్టి టేస్టీగా ఉంటుంది.
ఇలా మధ్య మధ్యలో తీసి కలుపుతూ మూత పెట్టుకుంటూ ఉంటే బాగుంటుంది ఫ్రై టేస్టీగా.
అమ్మ, నీళ్ళు బయట వచ్చేస్తుంది.
ఇది ఆయిల్ వచ్చేసింది కదా, ఇంకా అయిపోయినట్టే. మూత తీసుకొని ఇలా వేయించేసుకుంటే అయిపోతుంది. ఇది కూడా ముక్క కూడా కుక్ అయిపోయింది.